Tollywood legendary hero megastar Chiranjeevi garu రాజకీయాలకు దూరంగా ఉంటూ ఈ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఆయన ఫుల్ బిజీగా ఉన్నారు. మరోవైపు megastar chiranjeevi garu ఇటీవలే పలు రకాల సినిమాల ఫంక్షన్లో పాల్గొని సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా బ్రహ్మానందం సినిమా ఈవెంట్లో పాల్గొని ఆయన ఆడపిల్లలపై కామెంట్స్ చేసిన విషయం విదితమే. ఇది సంచలనంగా మారింది టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారిపై విమర్శలు సైతం ఎక్కుపెట్టిన విషయం తెలిసిందే. యాంటీ మెగా ఫ్యాన్స్ అయితే chiranjeevi గారిపై ట్రోలింగ్ ట్విట్టర్లో కానీ సోషల్ మీడియాలో కానీ తెగ చేసేస్తున్నారు. ఇక వాటి గురించి అలనాటి హీరోయిన్లు స్పందిస్తూ ఉండగా తాజాగా Vijayashanti గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, megastar chiranjeevi garu గ్రేట్ పర్సన్. కేవలం సినిమాలోనే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు ప్రజలకు చేశారు, చేస్తున్నారు కూడా, చేస్తారు కూడా. కానీ ఆయన గురించి ఏదేదో రాతలు రాస్తున్నారు. నిజంగా ఇది చాలా తప్పు. చిరంజీవిపై తప్పుడు రాతలు రాస్తే ఒక్కొక్కరికి టాప్ లేచిపోద్ది. ఆయన గురించి ఏం తెలుసురా మీకు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అలనాటి హీరోయిన్ నటి Vijayashanti గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. chiranjeevi గారి కెరీర్లోనే 150 సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా వస్తే మాత్రం అద్భుత ఘన విజయం సాధిస్తారని అందరూ బాగా వెయిట్ చేస్తున్న విషయం తెలిసిందే.